హాయ్ అండి, నేను ఇక్కడ స్వీట్ గుంట పొంగల్ని ఇవి వేయడం ఎలా వేయాలనేది నేను చూపిస్తాను చూడండి. అయితే నేను ఇక్కడ తీసుకున్నది దోసల పిండి. దోసల పిండిలోని ఒక మూడు విలాచీలు, తర్వాత ఏమో మీకు ఎంత స్వీట్ తింటారో స్వీట్ని పెట్టి మీరు వేసుకోండి. పిండిని పెట్టిని కొద్ది సాల్ట్ వేసి మిక్సీ వేసేయండి. ఇది ఈ బేట కొద్దిగా తయారు చేసుకోవాలి. తర్వాత ఏమో కొన్ని కొద్ది నెయ్యి వేసుకోండి. ఇది నేను ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అనమాట. ఈ నెయ్యి వేసేసుకొని గుంటలు కొంచెం వేసి రుబ్బ ఇది ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, మిక్స్ చేసిన పిండి ఉంది కదా, పిండి ఇలాగ వేసేయండి. కానీ చాలా బాగుంటాయండి. ఈ విధంగా వేసేయండి. వేసాక మళ్ళీ ఒక మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టేస్తే అవి వేగిపోతాయి అన్నమాట. తిరగేయండి. కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచండి. ఒక్క నిమిషం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టండి. మూత పెడితే కిందనే ఏమైనా ఉడకాలనుకుంటే ఉడికేస్తుంది. అయిపోయింది. సరేనండి, తీసేయడమేనండి. కానీ మనకు అప్పటికప్పుడు పిల్లలకి తింట ఏడుస్తున్నాని చెప్పి చేసి పెట్టేసిన గమ్మున చేసి పెట్టి తెచ్చి చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళైనా సరే పళ్ళు లేని వాళ్ళని తిని తినొచ్చండి. బాయ్ అండి.